హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అంటే చిన్న వ్లాగ్ అనమాట. సండే రోజు వ్లాగ్ ఇది. అంటే వినాయక చవితికి ముందు రోజు అనమాట. ముందు రోజు కాదు, బుధవారం పండగ 20, ఈరోజు 24 అనమాట. సో సండే రోజు ఈరోజు వ్లాగ్. మేబీ రేపు వీడియో పెడతాను, 25thకి వస్తుంది వీడియో, అప్లోడ్ చేస్తాను. ఈరోజు వచ్చి టిఫిన్ ఏం లేదు, సండే పిండి అంతా అయిపోయింది. దోశ పిండి అయిపోయింది, ఇడ్లీ పిండి అయిపోయింది. సో ఇంకేం చేస్తామో, పిండి ఏం లేదు కాబట్టి అన్నం కూర చేసేద్దామని అనుకున్నాను ఈరోజు. మా అక్కడ మా చెట్టు ఉంది, అక్కడ చెట్టు ఉంటే ఒక 2 మునక్కాయలు తెచ్చుకున్నాను. ఆ 2 మునక్కాయలు ఒక టమాటా ఒక ఉల్లిపాయ వేసి కొంచెం గుత్తుగా పులుసు పెట్టారనమాట. పులుసు పెడుతున్నాను, అది కూడా మీకు షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను నా స్టైల్లో మునక్కాయ పులుసు ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. అలాగే ఈరోజు సండే కదా, సో సండే అని కాదు, మొన్న మ్యారేజెస్కి ఫంక్షన్స్కి అట్లా వెళ్ళేసరికి బట్టలు చాలా ఉన్నాయి. సో అవన్నీ ఈరోజు చేద్దామని డిసైడ్ అయ్యి నేను మీకు విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే నేను కొత్తగా వాషింగ్ మిషన్ కొనుక్కున్నాను అనమాట. వాష్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటాను, నాకు రాదు కదా, కొంచెం హ్యాండ్ అట్లా ఉంది కాబట్టి సరిగ్గా రావట్లేదని వాషింగ్ మిషన్ కొనుక్కున్నాను అనమాట. సో కొనుక్కుంటే అది తెచ్చుకొని వరలక్ష్మి వ్రతం రోజే ఓపెనింగ్ చేశాను. వరలక్ష్మి వ్రతానికి తెచ్చుకోవాలనుకున్నాను, తెచ్చుకున్నాను. అది ఇది వర్క్ కార్డ్ కూడా బీరువా కూడా తెచ్చుకోవాలనుకున్నాను, తెచ్చుకున్నాను. సో వాష్ చేసి మేబీ ఇన్ని రోజులకి ఒక 2-3 టైమ్స్ చేస్తుంటాను అంతే. అంటే 4 డేస్కి ఒకసారి వేసుకుంటున్నాను, నావే కదా. మొన్న ఒక రోజు 2 డేస్ అయితే బెడ్షీట్లు వేసారనమాట. ఈరోజు కూడా డ్రెస్సెస్ ఉన్నాయి, అవి వేసాను, వాషింగ్ మిషన్లో వేసాను. ఇప్పుడే వేసాను, వేసి కొద్దిసేపు అయింది, అంతలోపల కరెంటు పోయింది. ఇదిగోండి జస్ట్ ఇప్పుడే వచ్చింది, మళ్ళీ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్నాక మళ్ళీ అవి వాష్ చేసుకోవాలన్నమాట. ఇంతలో అన్నం కూర అయిపోతుంది, ఇటు వాష్ అయిపోయాయి అనుకో బట్టలు అవి ఆరేసుకొని కొంచెం ఒక ముద్ద వేడివేడిగా అన్నం తినేస్తే ఇదన్నమాట. ఓకేనా, చిన్న వ్లాగు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూస్తే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా, చూస్తూ ఉండండి.
రోజు మునక్కాయ టమాటా కదా, ఫస్ట్ మునక్కాయలు కట్ చేసుకున్నాను, ఉల్లిపాయ టమాటా అండ్ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకొని తర్వాత తాలింపు వేసుకొని ఉంటే అది ఉడుకుతూ ఉంటుంది కదా, ఇంక ఇంట్లో పని చేసుకుంటూ ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఇది వచ్చి మునక్కాయ టమాటా కర్రీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను, చూడండి. నచ్చిందంటే కామెంట్ కూడా చేయండి. లేదు ఇలా కాదు ఇంకా వేరేలా చేయాలి అంటే కూడా కామెంట్ చేయండి, ఎలా చేయాలో కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసిన వరకు నేను చేశాను. ఇదంటే నాకేమంత పెద్దగా వంటలేం రావు, ఉన్నా కొంచెం నేర్చుకున్నాను, నేర్చుకుని సో అలా అనమాట. చూసారా, మునక్కాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా విడిగా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా బాండి పెట్టేసి ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసేసి పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి ఫస్ట్ వేగించుకున్నాను. వేగించుకున్న తర్వాత కొంచెం టమాటాలు అండ్ పసుపు ఉప్పు వేస్తే త్వరగా అవుతుంది కదా, సో అదనమాట. దగ్గర అయినాక మునక్కాయలు కూడా వేసేసి కావాల్సిన వారికి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు అయిపోయింది. నేను అప్పుడెప్పుడో పెడితే చేసుకున్నాను, ఒక 15 days 20 days అయ్యింది అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకొని. సో అయిపోయింది. ఇంకా గీకి గీకి లాస్ట్ కొంచెం వేసాను అనమాట. సో అది వేస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది, లేకపోతే ఎలానో ఉంటుంది. సో అందుకని కొంచెం ఉంటే వేసేసాను. అది వేసి దగ్గర అయినాక ఇంకా టమోటాలు కూడా వేసేసి, టమోటాలు త్వరగా వేగాలంటే కొంచెం ఉప్పు వేస్తే త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఇంక మునక్కాయలన్నీ తీసి పెట్టుకున్నాను. నేను కొంతమంది చింతపండు పులుసు పోస్తారు, నేను అలా ఏం పోయకుండా చూసారా అదనమాట, అలా దగ్గరకు అవుతుంది. సో దీంట్లో ఉప్పు, నేను కల్లుప్పు వేస్తాను, ఎక్కువ శాతం కల్లుప్పు యూజ్ చేస్తాను. వేపుల్లో మాత్రమే సాల్ట్ వాడతాను, ఇంకా మామూలుగా అయితే కల్లుప్పే వాడతాను అనమాట. అన్ని కూరల్లో కల్లుప్పే వాడతాను. ఫ్రై అయితే కరగదు కాబట్టి సో ఫ్రైకి మాత్రం అలా సాల్ట్ వేస్తాను. వేసేసాను, దగ్గరికి వేసేసాను. దగ్గరికి రాగానే మునక్కాయలు కూడా వేసేసి దగ్గరికి అయినాక కొంచెం వాటర్ పోసుకొని అందులోనే కొంచెం కారం, చూసారా అట్లా వేగించుకోవాలండి. కాసేపు ఒక 2-3 మినిట్స్ అలా వేయించుకున్నామంటే మునక్కాయలు కూడా కొంచెం రోస్ట్ అవుతాయి. వాటర్ పోసేసాను. చింతపండు పులుసు పోయకుండా నేను చింతపండు డైరెక్ట్గా వేస్తాను అనమాట. చాలామంది పులుసు పోస్తారు, నేను ఇంకా నానబెట్టలేదు, మర్చిపోయాను. అందుకని 2-3 కొంచెం చింతపండు వేసాను. ఆ వాటర్లోనే మసులుతుంది కదా, సో అందుకే అన్నమాట డైరెక్ట్ చింతపండు వేసేసాను.
నేను చేసినట్టు మీలో ఎవరైనా చేస్తారా, లేకపోతే ఇలా కాదు ఇంకోలా చేయాలి అని చెప్తే మాత్రం కామెంట్ చేయండి, ఓకేనా? లేకపోతే ఇంతేనా, నేను చేసింది కరెక్టేనా? నేను చాలా రోజుల తర్వాత చేశాను అనమాట మునక్కాయ, ఎందుకంటే చాలా రోజులు అయింది, ఒక 3-4 మంత్స్ అయింది అసలు మునక్కాయ చేయలేదన్నమాట. ఇంకా సిమ్లో పెట్టి అది ఉడుకుతూ ఉంటుంది, ముక్కలు ఉడుకుతాయి, పులుసు అంతా అవుతుంది అనమాట. ఈ లోపల వాషింగ్ మిషన్ చెప్పాను కదా నేను కొత్తగా వాషింగ్ మిషన్ కొనుక్కున్నానని. సో ఈ బట్టలు వేసున్నాను, వేసి కొన్ని వాటరు ఏంటంటే ఫస్ట్ వేసాను కొన్ని, ఎందుకో అది లోడ్ ఎక్కువైందో ఏమో నాకు అర్థం కాలేదు. సో అందుకని ఒక 2 డ్రెస్సెస్ తీసేసాను. తీసేసి నాక మళ్ళీ అది కొంచెం వాష్ అయినాక మళ్ళీ వేసాను అనమాట. నేను నాకైతే ఫస్ట్ టైం కదా, నేను ఒక 2-3 టైమ్స్ కంటే అలవాటు అవుతుందని వేస్తూ ఉన్నాను. ఇంకా చూస్తున్నాను తిరగట్లేదు ఏంట్రా అని మళ్ళీ చేసి అన్నీ తీసి చేశాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
అప్పుడు తిరిగిందనమాట.
బాగున్నారా? నేనైతే బాగున్నాను.
ఏంటో కొంచెం ఒక డ్రెస్ లోడ్ ఎక్కువైనా అంటే నేను మర్చిపోయి మాత్రం వేసేసాను అనుకోండి.
మీరు నా కామెంట్స్లో కామెంట్ చేయండి అండ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి మునక్కాయ టమాటా కర్రీ. కూర ఉడుకుతుంది. ఇక్కడ వచ్చి అన్నం అవుతుంది అనమాట. మునక్కాయ టమాటా కర్రీ అండ్ అన్నం. ఈరోజు టిఫిన్ ఏం లేదు. ఇటు బయటకు వచ్చేసరికి వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి తిరుగుతూ ఉన్నాయి. అవి తిరుగుతూ ఉన్నాయి, అవి అవుతున్నాయి, వాష్ అవుతున్నాయి. వాష్ అయినాక వాటర్ వెళ్ళిపోయినాక మళ్ళీ ఇంకోసారి వాటర్ వేసి కంఫర్ట్ వేసి అవి చేసుకుంటే ఈరోజు బట్టల పని. ఈరోజు టిఫిన్ ఏం లేదు కాబట్టి అన్నం కూర అవే చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీ నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel rajinivolgspalleturiammie. Please friends support చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చిన్న వ్లాగ్ అనమాట. నేను ఈ మధ్య కొత్తగా వాషింగ్ మిషన్ తీసుకున్నాను. తీసుకొని ఒక 15 డేస్ అవుతుంది అంతే. అంటే 4 డేస్కి ఒకసారి వేస్తాను అంతే. నేను తీసుకుంది శాంసంగ్ 7 kgs అనమాట. ఫస్ట్లో అయితే నాకు అర్థం కాలేదు, తర్వాత అర్థమైంది. ఓకే, ఇటు బట్టలు వాష్ అవుతుంటాయి, అటు అన్నం కూర రెండు రెండు పొయ్యి మీద వేసేస్తాను అనమాట. సో చూస్తూ ఉండండి.
నీకు నా చెట్లు చూపించడం చాలా అయింది కదా. ఇదైతే నాచు అంటారు. ఫ్లవర్స్ అయినాక మళ్ళీ వీడియో తీసి పెడతాను. ఇది లిల్లీ, ఇది కరివేపాకు అండ్ తులసి చెట్టు. ఈ మధ్యలోనే నేను మల్లె చెట్టు వేసాను. ఇంకా తులసి చెట్టు అంటే తులసి ఆకులు అవి విత్తనాలు పడి చెట్లు అనేవి ఎక్కువ మొలుస్తాయి కదా. సో మల్లె చెట్టు కనిపించట్లేదు అనమాట. అంతే. ఇటు వచ్చి చూసారా, మందార చెట్టు ఆడికి పోతుంది. కొట్టేయమని మా డాడీకి చెప్పాను. అది పైకి పోతున్నాయి పువ్వులు, పైన పూస్తున్నాయి, కింద కాయ పూయట్లేదు పూజకి. అందుకని కొట్టు డాడీ అంటే ఆయన కొట్టలేదు, పెట్టలేదు. సో కనకాంబరాలు ఈరోజు కొయ్యాలి. 2 డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి కోస్తాను కనకాంబరాలు. చూస్తున్నారా, ఇక్కడ అక్కడ. ఇవన్నీ నా కనకాంబరాల చెట్లు. సో ఆ సందులో కూడా ఉన్నాయి కనకాంబరాలు. ఈరోజు పువ్వులు కోస్తాను, బాగున్నాయి. ఈరోజు పువ్వులు ఉన్నాయి, పువ్వులు కొయ్యాలి. ఇవన్నీ ఇత్తనాలు పడి మొత్తం కనకాంబరాల చెట్టు అనమాట. ఇది మిరపకాయ చెట్టు. సో అదే వచ్చింది. పువ్వులు అయితే ఉన్నాయి, ఇంకా కాయలు కాయలేదు. ఇక్కడేమో పడి మొలిసింది కరివేపాకు చెట్టు. కరివేపాకు చెట్టు అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. అవి విత్తనాలు పడి మొలుస్తూనే ఉన్నాయి. సో మిరగాయల చెట్టుకైతే ఎక్కడా మిరగాయలు లేవు. పువ్వులు అయితే పూసున్నాయి, ఇక్కడ పువ్వులు పూసున్నాయి. ఈరోజు బట్టలన్నీ వాష్ చేశాక ఆరేసి అన్నం కూర వండి కొంచెం తినేసి ఆ తర్వాత వాతావరణం వచ్చి ఇలా మబ్బుగా ఉంది, ఎండ లేదు. ఏంటో నేను బట్టలు వేసినప్పుడల్లా వాన సూచనలు కనిపిస్తాయి నాకు అర్థం. నేను వాషింగ్ మిషన్ తెచ్చిన అప్పటి నుంచి మబ్బులేస్తుంది. నేను ఎప్పుడైతే బట్టలు పెట్టుకుంటానో అప్పుడు మబ్బులేస్తుంది అనమాట. సో ఈ వాటర్ అన్నీ ఇక్కడ అటు ఆ పెద్ద బకెట్ ఇవన్నీ కలిపి మళ్ళీ వాష్ చేయాలి. చూసారా, టైం అయితే 36 ఉంది, అవి మాత్రం తిరుగుతూ ఉన్నాయి.
వచ్చేసరికి ఇంకా అన్నం పొంగు వచ్చేసింది అనమాట. వంచేసాను. మీకు తెలుసు నాకు అత్యవసర పెట్టడం రాదు, నేను వంచేస్తాను. ఎన్నో గ్లాస్ బియ్యమైనా 2 గ్లాస్ బియ్యమైనా ఎంతైనా సరే వంచేస్తాను. ఎందుకంటే కొంతమంది అట్లా అట్లా వాటర్ పెట్టేసి చేసేస్తారనమాట, అది నాకు రాదు. ఇక్కడ వచ్చి మునక్కాయ టమాటా కర్రీ ఉడుకుతుందనమాట. ఇంకా కొంతసేపు అయితే అయిపోతుంది. మొక్క కొంచెం ఉడికింది, ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉందనమాట. ఇంకోసేపు అయితే అమ్మకు కూడా ఉడికిపోతుంది. ఇంకా కొన్ని వాటర్ తక్కువగా ఉన్నాయని కొన్ని వాటర్ వేసాను అనమాట. సో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఈరోజు పువ్వులు అయితే ఇవి. సో ఇన్ని పువ్వులు అయినాయి, ఇంకా కొన్ని కట్టాను. పూలు వచ్చి మా పిన్ని వాళ్ళకి ఇచ్చాను. ఇంకా కొన్ని సన్నజాజులు ఉంటే కట్టాను. ఇంత కట్టాను, ఇంత కట్టాను అనమాట. ఈ ఎప్పుడో అలా ఉండిపోయినాయి. సో ఇవి కట్టాను. ఈ విడి పూలు ఇంకెవరైనా దీంట్లో మల్లెపూలు ఇస్తే కడదామని కొంచెం అయితే ఇట్లా కొంచెం కట్టుకున్నాను. ఈ వీరజాజులు సన్నజాజులు ఉంటే అలా కట్టుకున్నాను అన్నమాట. కొంచెం చెప్పాను కదా, ఇదిగోండి బట్టలు ఫుల్గా ఉతికేసాను మొత్తం కనిపిస్తున్నాయా? ఫుల్ ఉతికేసాను. బెడ్షీట్లు గిడ్షీట్లు అన్నీ ఉతికేసాను అనమాట ఈరోజు క్లీనింగ్. ఇదిగోండి మీకు చూపిస్తాను కదా, పొద్దున విచ్చుకోలేదు, ఇప్పుడు విచ్చుకున్నాయి చూడండి ఫ్లవర్స్, బాగున్నాయి కదా. ఇంకా వాషింగ్ మిషన్ అంటే సో కవర్ వేసేసాను, మొత్తం తీసేసాను అనమాట. సో ఇన్ని పూలు అయినాయి, ఇంకా కొన్ని కట్టాను.